Common man voice మీ nandam. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా SMC ఎన్నికలు జరిగాయి. ఈ SMC ఎన్నికలకు సంబంధించి నిబంధనలు మీకు అందరికీ తెలుసు అనుకుంటా. అయితే మీకు ఒకసారి చెప్పేసి ఆ తర్వాత ఆ విషయంలోకి వెళ్ళిపోతాము. ఈ ఇద్దరు మహిళలు ఉండాలి, అందులో ఒక జెంట్ ఉండాలి, అందులో కూడా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఇద్దరు, ఒకరు అదర్స్ సంబంధించి ఉండాలి. ఈ పరిస్థితుల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు ఆ మొత్తం వైసీపీ వాళ్ళనే నింపడానికి SMCలో ప్రయత్నం చేశారు. అదే తరహాలోనే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్తల్ని నింపే ప్రయత్నం చేశారు. ఆ తరహాలోనే మొత్తం 10 రోజులకు ముందే దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రయత్నం చేయడం, పేరెంట్స్ తో మాట్లాడుకోవడం, ఆ తర్వాత ఎవరన్నా లొంగకపోతే వాళ్ళని ఒత్తిడి చేయడం, అట్లా ప్రలోభ పెట్టి ఖచ్చితంగా అన్ని చోట్ల SMCలో తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్తలే గెలిచే విధంగా టార్గెట్ చేసి గెలిపించుకోవడానికి ప్రయత్నం చేశారు. అదే కొనసాగింది. ఇక్కడ మన తిరుపతి జిల్లా రేణిగుంట, తిరుపతి, కాళహస్తి ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు జిల్లా అంతా ఇట్లే ఇట్టే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంటుందని చెప్పి అనిపించే విధంగా అనిపించింది. మొత్తం మీద తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్తల్ని గెలిపించుకున్నారు. మనం వెనకాల ఫోటోల్లో చూస్తే కనబడుతుంది. మొత్తం రాజకీయంగా ఆ రంగు పులిమేసే ప్రయత్నం పాఠశాలకి ప్రయత్నం చేసినారని చెప్పి అనిపిస్తుంది. కాబట్టి ఈ తరహాలోనే అన్ని ప్రాంతాల్లో జరిగిందనేదానికి ఇది ఒక ఉదాహరణగా మనకు కనబడుతుంది. ఈ విధంగా పోలీసులను కూడా కొన్ని చోట్ల దింపారు. వాళ్ళేమో వచ్చినారు, వాళ్ళ పనిలో మనకేం పట్టనట్టుగా తెలియనట్టుగా బిస్కెట్లు తెచ్చి బిడ్డలకు పంచుకుంటూ వాళ్ళ సేవా కార్యక్రమంలో వాళ్ళు ఉండిపోయారు. ఈ పరిస్థితుల్లో ఈ SMC రాజకీయంగా ఎంతగా రంగు పులుముకుందనే దానికి దీనికి ఒక ఉదాహరణగా కనబడుతుంది. అదే విధంగా గురుకుల పాఠశాలలో కూడా ఎన్నికలు జరిగాయి. అయితే అక్కడ మాత్రం ఈ యొక్క ప్రయత్నం చేయలేదు, ఎందుకంటే అది ఊరికి దూరంగా ఉంటుంది, అక్కడక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ ఉంటారు కాబట్టి అక్కడ ఈ రంగు పులమడానికి ప్రయత్నం చేయలేదు. కానీ అయితే ఆడ కూడా ఒక ప్రయత్నం జరిగినట్టుగా తెలియవస్తుంది. ఇట్లా జరిగిన ఒక పాఠశాలలో జరిగిన ఒక SMC గురుకుల పాఠశాలలో జరిగిన SMC ఎన్నికల ఉదాహరణగా మనం చూద్దాం. తిరుపతి నగరం మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల పాఠశాలలో ఒక SMC కమిటీ ఎన్నిక సందర్భంగా ప్రమాణ స్వీకారం చేయిస్తున్న ప్రిన్సిపాల్ గీతాంజలి గారు. ఈ గురుకుల పాఠశాలలో రాజకీయాలకు అతీతంగా SMC ఎన్నికలు జరిగాయి.
పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులుగా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో గుణాత్మక.
విద్యను పెంపొందించడంలో వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలు పరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో.
మనం ఒక్కసారి వెళ్ళి మన సమస్యను వినతిపత్ర రూపంలో మంత్రి గారి దగ్గర ఇచ్చేసి వచ్చామంటే మనం గమనం ఉన్న మనకి ఇచ్చిన అర్జీ అనేది ఖచ్చితంగా కార్యరూపం దాల్చుతుంది. మనకంటూ ఆ సమస్యను స్టేట్ లెవెల్ దాకా మరి మంత్రి గారి దాకా తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా 100కి 90% సమస్య పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ ప్రయత్నానికి ఖచ్చితంగా కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా 100కి 100% సహకరిస్తేనే ఈ సమస్య పరిష్కారం అవుతుందనేది కూడా మీరు గ్రహించాలి. అలాగే మేడం గారు చెప్పిన రెండో అంశము ఫుడ్. మార్నింగ్ సెక్షన్లో ఉప్మా చాలా మంది పిల్లలు తినడం లేదంటున్నారు. మేడం, my kindly request, ఇది పేరెంట్స్ కమిటీగా మా ప్రయత్నం కన్నా ప్రిన్సిపాల్స్కి సంబంధించినటువంటి మీ కమిటీ ఏదైతే ఉందో మీ కమిటీ ద్వారా మన సెక్రటరీ గారు, స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి సెక్రటరీ గారి దగ్గరికి మీరు ఈ సమస్యను తీసుకెళ్ళగలిగితే మా వంతు ప్రయత్నం మేము కూడా చేస్తాము. ఎందుకంటే చాలా మంది పిల్లలు తినడం లేదు అన్నది వాస్తవం కాబట్టి దీన్ని మార్చితేనే పిల్లల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది, బాగుంటుంది. పిల్లలు రోజు ఒక పూట సరిగా తినలేదన్నా ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తుంది.
ఈ పాఠశాల మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాల. ఇది తిరుపతి నగరానికి కూతవేటు దూరంలో, అనగా మన రీజనల్ సైన్స్ సెంటర్కి దగ్గరలో, క్యాన్సర్ హాస్పిటల్ ఎదురుగా ఎస్వి యూనివర్సిటీ వారి బాడుగుకి తీసుకున్న ఒక భవనంలో ఈ గురుకుల పాఠశాల ఉంటుంది. వాస్తవంగా ఈ పాఠశాల గురుకుల పాఠశాల పేరు గురు ఉదయమాణిక్యం పాఠశాలగా పేరు. ఈ ఉదయమాణిక్యం అనే ఊరు ఎర్రావరిపాలెం తలకోన దగ్గరలో ఉండే ఊరు. అయితే తలకోనకు పోయినంత సులభంగా ఈ ఊర్లోకి వెళ్ళలేము, అంత ఇబ్బంది. మారుమూల గ్రామం ఈ పేరుతోనే ఉంది. అక్కడ భవనం ఇంతకు ముందు కట్టాలని చెప్పి దాదాపు కొన్ని కోట్ల రూపాయలు, 10 కోట్ల దాకా కేటాయించినారంట. 1 కోటి రూపాయలు దాన్ని సదరం చేయడానికి ఖర్చు పెట్టినారంట. అక్కడ కొండలు గుట్టల్లో ఆ స్థలం కేటాయించినారంట, 5 ఎకరాలు. దాన్ని 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టినారు. దానికి కావాల్సిన సామాగ్రి అవన్నీ కూడా తోలి, కమ్మి, ఇసుక, గుల్ల అంతా కూడా తోలి మళ్ళీ వెనక్కి తెచ్చేసినారు, డబ్బులు రాలేదని. ఇది ఇప్పటి వరకు జరిగిన విషయం. ఇది మామూలుగా చంద్రగిరి ఉదయమాణిక్యంలో ప్రారంభమైతే కొద్ది రోజులు, ఆ తర్వాత కాళహస్తిలో పెట్టినారు కొంతకాలం. అది అసలు నియోజకవర్గానికి దూరంగా ఉంది కాబట్టి చంద్రగిరి నియోజకవర్గంలో పెట్టాలని చెప్పి చంద్రగిరి మన కోట ఎదురుగా పెట్టినారు. ఆ కోట ఎదురుగా కూడా అక్కడ యాజమాన్యం ఖాళీ చేయమంటే మళ్ళీ ఇప్పుడు ఎస్వి యూనివర్సిటీ భవనంలో ఉంది. అయితే ఇక్కడ నుండి సొంత భవనంలోకి వెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు యాజమాన్య కమిటీ, పాఠశాల యొక్క ప్రిన్సిపాల్ వీళ్ళంతా కోరినారు. చాలా సంతోషమే. అయితే అక్కడికి వెళ్ళడం అంటే ఈ దాదాపు ఇక్కడ మన తిరుపతి నగరం నుండి దాదాపు 35-40 కిలోమీటర్లకు పైగా వెళ్ళాల్సి వస్తుంది. అందులో ప్రయాణ సౌకర్యం, రవాణా సౌకర్యాలు లేదు. ఇటువంటి పరిస్థితుల్లో పేరెంట్స్ అంతా అక్కడికి వెళ్ళడం అంటే ఈ పాఠశాలలో చదివే బిడ్డలంతా కూడా ఇటా కాళహస్తి, తిరుపతి నగరం, చంద్రగిరికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మామూలుగా ఈ పాఠశాలలో చదివే బిడ్డలందరూ కూడా బాగా నిరుపేదలుగా ఉండే బిడ్డలే. అందులో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువ మంది కాదు, మొత్తం టోటల్గా వాళ్ళే. కాబట్టి ఈ పరిస్థితుల్లో అంత దూరం వెళ్ళడం అంటే ఇబ్బంది. కాబట్టి యాజమాన్య కమిటీ, అదేవిధంగా ఉపాధ్యాయ బృందం వీళ్ళంతా కూడా ఆలోచించాలి. ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన విషయం ఏమంటే అంత దూరం వెళ్ళలేరు అనే విషయాన్ని ఇప్పటికే చాలా సందర్భాల్లో వ్యక్తపరచడం జరిగింది. కాబట్టి దయ ఉంచి మన తిరుపతి నగరానికి ఆనుకొనే మన సైన్స్ సెంటరు దారి పొడవునా మొత్తం ఖాళీ స్థలం చాలా ఉంది, వేల ఎకరాలు ఉంది. కాబట్టి ఆ వేల ఎకరాల్లో ఆడబిడ్డల కోసం ఈ ప్రభుత్వాలు, వచ్చే ప్రభుత్వాలంతా చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు, ప్రత్యేకమైన పథకాలు ఆడబిడ్డల మీద, అదేవిధంగా ఆడవాళ్ళ కోసం, మహిళల కోసం, అక్కచెల్లెళ్ళు అంటూ అవ్వలు అంటూ సంబోధిస్తూ ఆ వ్యవహారం చేసే వ్యవహారం ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆ మహిళల కోసం, ఆ ఆడబిడ్డల కోసం, ఆ బాలికల కోసం ఈ యొక్క పాఠశాలకు సంబంధించి కనీసం వీళ్ళకి ఈ స్థలంలో వేలాది ఎకరాల స్థలంలో ఒక 10 ఎకరాలు కేటాయించి ఆడ భవనాన్ని కట్టడానికి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ కామన్ మ్యాన్ వాయిస్ కూడా కోరుతుంది. యాజమాన్య కమిటీ కూడా ఈ ఆలోచనతో ఆడ ఉదయమాణిక్యం పోయి పర్యటించి వచ్చి అది సౌకర్యవంతమందా కాదా అని చెప్పి నిర్ణయించాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ యాజమాన్య కమిటీలు, పాఠశాల యాజమాన్య కమిటీలు పాఠశాల యొక్క ప్రయోజనాలు కాపాడే విధంగా, బిడ్డల యొక్క బాగు చూసే విధంగా, వాళ్ళ ఆహారము నాణ్యంగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చాలామంది ప్రతిజ్ఞలు అదేవిధంగా మాటల్లో తెలియజేశారు. చాలా సంతోషం. దాన్ని ఆచరణలో పెట్టడానికి నాణ్యమైన ఆహారము, అదేవిధంగా సౌకర్యవంతమైన ప్రాంతము ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి
మనం అందరం కలిస్తే, చేయి చేయి కలిస్తే, రూపాయి రూపాయి కలిస్తే 100 రూపాయలు అవుతుంది. అదే విధంగా స్పాన్సర్లే అందరూ ఏం చేయలేరు. మనం కూడా తల్లిదండ్రులు కూడా ముందుకు వస్తే, ప్లస్ కమిటీ మనం ఈ స్కూల్ చాలా ఉన్నత స్థితికి తీర్చాలని నా ఆలోచన. ప్లస్ ఏంటంటే ఇప్పుడు ఒక కానీ ఏదైనా కానీ స్కూల్ తరఫున ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఇక్కడ స్కానర్ లాంటిది ఏదైనా పెట్టి మిమ్మల్ని ప్రత్యేకంగా అడగవసరం లేదండి. ఎప్పుడు మీరు వచ్చినప్పుడు మీ శక్తి కొద్ది డబ్బులు కానీ, లేదంటే స్కానర్ ద్వారా అకౌంట్ బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ కానీ అలా చేస్తే ఆ అకౌంట్ లో నుంచి వచ్చిన డబ్బులు మనం పిల్లలకు ఉపయోగించుకోవచ్చు అనేసి నా ఆలోచన. దీన్ని ఎంతవరకు అంగీకరిస్తారనేది మీ ఆలోచన. Thank you.
ఇక్కడ మేడం చెప్పిన ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేయాలని కోరుకుంటున్నామండి. మీ చేతనైన సాయం చేస్తే మేము చేయగలము. అందరు కలుసుకొని కొంచెం స్కూల్ నీట్నెస్ గా ఉంటే మన పిల్లలు బాగుంటారు, మనము బాగుంటాం, ఏం టెన్షన్ లేకుండా ఉంటుంది కదా. ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
కమిటీలో మీరందరూ ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేసి మీరందరూ పాల్గొనడం జరిగింది కదా. ఈ విధంగా అదే విధంగా దసరా ముందు, సంక్రాంతి ముందు కూడా మీరందరూ పాల్గొని మాకు మంచి సహకారం అందించవలసిందిగా కోరుతున్నాను.
అనేక ప్రాంతాల్లో వైసీపీ తెలుగుదేశం పోటీ పడి జబ్బలు చేసుకొని చైర్మన్ గిరి కొట్టేశారు. అయితే ఏదేమైనా కానీ ఏ పార్టీ వాళ్ళైనా కానీ బాలిక విద్య, అదేవిధంగా పాఠశాల అభివృద్ధి, ఇట్లా అనేక అంశాల మీద పాఠశాలలో పిల్లల చదువు నైపుణ్యంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటారని భావిస్తున్నాం. ఈ పాఠశాల మన రేణిగుంట మండలం తారక రామానగర్కు చెందింది కాబట్టి ఇక్కడ రంగులు పడింది అనుకోబాకండి. వీళ్ళు కూడా సేవా దృక్పథంతోనే అధికార పీఠాన్ని ఎక్కారు. వీళ్ళు పాఠశాల అభివృద్ధి కోసం పాటు పడతారని చెప్పి ఆశిస్తూ మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.